చేయండి.
అయిందా? ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయా తమసో మా జ్యోతిర్గమయా మృత్యోర్మా అమృతం గమయా. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మ, అందరికీ నమస్తే.
నమస్తే. ఈరోజు మన యోగ దర్శనంలోని సూత్రము తదా వివేక నిమ్నం కైవల్య ప్రాగ్భారం చిత్తం అంటాడు. ఇక ఎప్పుడైతే యోగి చిత్తమును శుద్ధి చేసుకుంటాడో, ఎప్పుడైతే చిత్తమును భోగ ప్రవృత్తితో కూడా ఉపయోగించుకునే ప్రయత్నమును నిలిపివేస్తాడో అప్పుడేమవుతుంది? ఇక కొత్తగా కోరికలు చిత్తమున ఉండవు. చాలా తుడిచేసుకున్నాడు, శుద్ధి చేసుకున్నాడు, అనుభవించాల్సినవి అనుభవించేశాడు. ఏవో అక్కడక్కడ కొన్ని ఉంటే ఉంటవి అంతే. ఎలా బట్టిలో వేసినటువంటి శనగలు చక్కగా వేయించబడిన తర్వాత దాన్ని మీరు ఎన్ని గంటలు నీళ్ళల్లో పెట్టినా అందులో అంకురం రాదు. వేయించబడినటువంటి ధాన్యములు రుచిగా ఉంటవి, నానబెట్టిన తర్వాత కూడా తినడానికి యోగ్యముగా ఉంటవి, కానీ అవి అంకురితం మాత్రం చెందవు, అంటే మొలకెత్తవు. అలాగే యోగాభ్యాసము ద్వారా ఎవరైతే చిత్తమున గల స్మృతులను, సంస్కారాలను, అజ్ఞానమును అన్నింటినీ కూడా శిథిలం చేసేసుకున్నారు, ఇక వాళ్ళ ఆ యోగాభ్యాసి యొక్క చిత్తము ఎలా ఉంటది అంటే, అంతకుముందు చిత్తమునకు ఆత్మ వశీభూతముగా ఉంటుండే, కానీ యోగికి చిత్తమే వశంలోకి వస్తుంది.
వశీభూతము
అర్థమైందా? ఇంకోటి నిన్న అరుణక్కయ్య ప్రశ్నించింది ఏమని, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము మోక్ష పర్యంతము ఉంటవి కదా, ఇది ఎలా అని. ఇప్పుడు చెట్ల యందు ఆత్మ బంధించి ఉన్నప్పుడు, ఆ చెట్టు అనే దేహమున ఆత్మ ఉన్నప్పుడు ఆ దేహముతో సూక్ష్మ దేహం ఉన్నదా లేదా?
ఉన్నది.
ఉన్నది.
మరి మీకు సూక్ష్మదేహం యొక్క సామర్థ్యం చాలా మంచిగా అర్థమైనప్పుడు, మరి వృక్షాదుల యందు ఉన్నప్పుడు కూడా ఆత్మతో సూక్ష్మదేహం ఉంది, మరి అక్కడ ఎందుకు తనను తాను వృద్ధి చేసుకోలేకపోతుంది?
ఇప్పుడు పరమాత్ముని అందు ఉన్నది కాబట్టి పరమాత్మని ఆజ్ఞలో ఉంటది కదా. తన తన తను ఏది చేసుకోలేదు, అప్పుడు తనకంత జ్ఞానం ఉండదు కదా.
వృక్షాదుల యందు ఆ సామర్థ్యం లేదు కాబట్టి అది
కర్మలు
మాతాజీ, అక్కడ వికసించిన కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు లేవు కాబట్టి.
కర్మలు అనుభవించడానికి కానీ కొత్త కర్మలు చేయడానికి లేదు కాబట్టి అని అనిపిస్తుంది మాతాజీ.
అంటే మనుష్య ఇతర యోనులయందు మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము మానవ దేహములో ఉన్నప్పుడు ఎలా కారణదేహము సూక్ష్మదేహం ఉంటదో, అలాగే మనుష్య ఇతర యోనుల యందు కూడా అదే కారణదేహము అదే సూక్ష్మదేహం ఉంది. కానీ అక్కడ ఉపయోగించకుండా పరమాత్ముడు ఆపేస్తే యోగాభ్యాసి తన సామర్థ్యము ద్వారా,
తనే ఆపేసుకుంటాడు.
ఆపేస్తారు.
ఆపేసుకుంటాడు.
అర్థమైందా? అక్కడ పరమాత్ముడు ఆపుతాడు, ఇక్కడ
యోగాభ్యాసి ఆపుతాడు.
యోగి ఆపుకుంటాడు.
యోగి ఆపుకుంటాడు.
అర్థమైందా మీకు? అసలు యోగాభ్యాసి ఆ సూక్ష్మ దేహాన్ని ఉపయోగించుకునే
సామర్థ్యం ఉపయోగించుకోకుండా ఉంటాడు.
ఒకవేళ ఉపయోగించుకోవలసి వచ్చినా అది కూడా మీరు గుర్తు పెట్టుకోండి. ఎప్పుడైనా తీవ్ర యోగాభ్యాసి సమాధి స్థితికి వెళ్ళిపోయాడు, అతనిలో ఎటువంటి కోరికలు ఉండవు. చాలా జాగ్రత్తగా తెలుసుకోండి ఈ సూత్రాలను, యోగి స్థితిని. అతను మన వల్లే బాహ్య కోరికలను ఏది పెట్టుకోడు. ఇవాళ ఇప్పుడు ఉదాహరణకి మనం పౌరోహిత్యమే చేస్తున్నాము, లేదా వేద ప్రచార చేస్తున్న విద్వాంసులం, లేదా మీరు ఒక అత్తలు, ఏదో ఒక స్థానంలో మీరున్నారు. ఇప్పుడు మన కొడుకు గురించే తీసుకుందాం. మంచి కోడలు వస్తే బాగుండు, వాళ్ళ పుట్టినిల్లు కూడా మనం వెళ్ళినప్పుడు కూర్చోవడానికి చూడ్డానికి ఇల్లు బాగుంటే బాగుండు, అమ్మాయి రూపురేఖలతో బాగుంటే బాగుండు, తర్వాత వస్తూ పోతుంటే కొన్ని మర్యాదలు బాగుండు, ఇవన్నీ మన సామాన్య గృహస్థులకు ఇటువంటి కోరికలు ఉంటవి. ఈ కోరికలు ధర్మమా అధర్మమా?
ధర్మమే.
ధర్మమే కదమ్మా.
ధర్మమే. సరే, ఎప్పుడైతే ఈ ధర్మం అనే కోరికలు ఉన్నప్పుడు అహంకారం ఎందుకు వస్తుంది, దుఃఖం ఎందుకు వచ్చింది? ఇప్పుడు మీరు నా కొడుకుకు తెచ్చుకున్న సంబంధం ఇలా ఉండాలి, నా కూతురికి ఇచ్చిన కుటుంబం ఇలా ఉండాలి అన్నప్పుడు ఈ కోరిక ధర్మమైతే, అయితే అహంకారం ఎందుకు వచ్చింది, లేదా దుఃఖం ఎందుకు లభిస్తుంది?
కోరికలు తీరనప్పుడు దుఃఖం వస్తుంది.
జ్ఞానం లేక అజ్ఞానంతో వస్తుంది.
చెప్పుకోండి ఇంకా. ఇప్పుడు మీరు ధర్మము అన్నారు కదా, ఇవి ధర్మబద్ధమైన కోరికలే కదా అంటున్నారు. ఓకే, నేను తప్పు పట్టట్లే. అవి లభిస్తే ఎందుకు అహంకారం వచ్చింది, అవి లభించకపోతే ఎందుకు దుఃఖం వచ్చింది?
అది నేనే చేశానన్నటువంటి భావన ఉన్నందువలన అహంకారం వస్తుందమ్మా. పరమాత్మ వల్ల జరిగింది ధర్మంగా వెళ్ళేటప్పుడు పరమాత్మ ద్వారా ఇచ్చినటువంటి ప్రేరణ ద్వారా జరిగిందన్న భావన అనుకోకుండా నేనే చేసిన భావన అనడం వల్లనే అహంకారం వచ్చింది అనిపిస్తుంది మాతాజీ.
అని అనుకుంటున్నారు.
మాతాజీ అక్కడ ధర్మమైన అధర్మమైన కోరిక అనేది.
ఒకసారి గారి ప్రశ్న దగ్గరే ఆగిపోదాం. వారు ఏమన్నారంటే, ఏదైతే మంచి స్థితి వచ్చిందో ఆ మంచి స్థితి వచ్చినప్పుడు అది పరమాత్మని వలన కలిగింది అన్న నమ్రత భావన లేక ఇది నా పురుషార్థం వల్ల కలిగింది అన్న స్థితిలో అహంకారం వస్తుంది అని అంటున్నారు. అంతేనా?
అంతేనమ్మా.
అంతే. ఇప్పుడు దీన్ని మనం తీసుకుంటే ఒక తల్లికి ఇద్దరు కొడుకులు ఉన్నారు, లేదా ముగ్గురు కొడుకులు, సంతానం ఒక సంతానం కాకుండా ఇద్దరు ముగ్గురు సంతానం ఉన్నారు. సేమ్ ఇప్పుడు ఆ సంతానం కూడా తమ తమ సంతానానికి వివాహం చేయాలనుకుంటున్నారు.
ప్రతి ఒక్క అనుజుడు అంటే ప్రతి ఒక్క సోదరుడు నా కొడుకు వివాహములో లేదా నా కూతురి వివాహ సమయములో నేను ఇచ్చి పుచ్చుకునేటప్పుడు నాకు తగు సమాన స్థాయియో మర్యాదలతో చెప్పుకోదగ్గ సంబంధం రావాలని ముగ్గురు కోరుకుంటారు. అవునా? నలుగురుంటే నలుగురు కోరుకుంటారు, ముగ్గురుంటే ముగ్గురు కోరుకుంటారు, ఇద్దరుంటే ఇద్దరు కోరుకుంటారు. ఒకరితో మనం పోల్చుకోలేం ఏంటి స్థితి అనేది. ఇద్దరు ముగ్గురు ఒకరికంటే ఎక్కువ ఉన్నప్పుడే మనం ఆ వ్యత్యాసాన్ని స్పష్టంగా తెలుసుకోగలుగుతాం. అంటే ఇప్పుడు మీరు ఏమన్నారు, ఇవన్నీ సౌకర్యాలు లభించినప్పుడు అది పరమాత్మని ప్రేరణ అనుకోకపోవడం వల్ల అహంకారం వస్తుంది అన్నప్పుడు, మరి ఒక సోదరునికి ఉన్నతముగా లభించి మరొక సోదరునికి ఉన్నతంగా లభించినప్పుడు అంటే ఇతనికి పరమాత్మని ప్రేరణ దొరకలేదని అర్థం.
అది గత జన్మ తాలూకా వాసన కూడా కర్మ కూడా ఉండొచ్చు కదమ్మా.
మళ్ళీ మళ్ళీ ఆన్సర్ చేంజ్ చేస్తాను ఏమంటారు ఇక.
అమ్మా?
అందుకనే మనం ఉన్నతమైన ఐశ్వర్యాలు లభించినప్పుడు ఎందుకు అహంకారంగా ఉండకూడదు అంటే, ఒకవేళ అహంకారంగా ఉన్నామంటే అది కూడా అజ్ఞానమే. అది పరమాత్మని ప్రేరణ, సుకర్మ ఫలము, ఇదంతా పక్కన పెట్టండి. ఐశ్వర్యాలు అనుకూలంగా లభించినప్పుడు మనలో అహంకారము డెవలప్ అవుతుంది అంటే అది కూడా అజ్ఞానమే. మనం అనుకున్న సంకల్పాలకు విరుద్ధ స్థితి వచ్చినప్పుడు దుఃఖపడుతున్నామంటే అది కూడా
అజ్ఞానమే.
జ్ఞానం.
అజ్ఞానమే. నా ఉద్దేశం ఈ చిత్త స్థితి వైపు తేవడానికి నేను మిమ్మల్ని క్వశ్చన్ వేసా. నాగలక్ష్మి గారు మీరు ఇప్పుడు చెప్పండి ఏమంటున్నారు?
ఆ! మాతాజీ. అంటే అక్కడ ధర్మమైన, అధర్మమైన కోరికనేది ఉద్భవిస్తుంది కాబట్టి, ఆ కోరిక తీరకపోతే మళ్ళీ మనకి అహం అనేది పుడతది. అందుకు కోరికనేదే ఒక
కోరిక తీరితే ఒక్కటి గుర్తు పెట్టుకోండి, కోరిక తీరితే అహం పుడుతుంది, కోరిక తీరకపోతే అహం పుట్టది కాదు.
హ్మ్.
జ్ఞానం వికసిస్తే అహంకారం పుట్టదు, అజ్ఞానం వికసిస్తే అజ్ఞానం
హ్మ్. అహంకారం పుడుతుంది.
అంతే. అది గుర్తు పెట్టుకోండి.
హ్మ్. సరే మాతాజీ.
అర్థమైందా? అజ్ఞానము వలననే అహంకారము వృద్ధి చెందుతది. అజ్ఞానం వల్లనే మనం అత్యధిక దుఃఖానికి
గురి అవుతాం.
లోనవుతాము.
అవుతాం. ఇది బాగా గుర్తు పెట్టుకోండి. మనం యోగ దర్శనం చదువుతున్నా, అజ్ఞానం వల్లనే ఇదంతా జరుగుతుంది. కర్మ ఫలం వేరు, అజ్ఞానముతో జరుగుతున్నటువంటి పరిస్థితి
వేరు.
వేరు.
మాతాజీ, ఇప్పుడు మనకు ఈ విధంగా మనకు మర్యాదలు చెయ్యాలి, ఈ స్థాయిలో దొరకాలి అనుకోవడం కూడా అజ్ఞానమే కదా మాతాజీ? అయితే
అంతే, కేవలం
అజ్ఞానంతోనే అలా కోరుకుంటున్నాం అన్నట్టు.
అంతే. ఎవరి కోసం కోరుకుంటున్నాం మనం? లోకములో ఆ సంబంధాన్ని చూసినప్పుడు మనకు యశస్సు
లభించాలని
లభించాలి. మనం ఇదెందుకు కోరుకోవట్లే? గృహస్థ జీవితంలో భార్యాభర్తలు కలిసి ఉత్తమ సంతాన నిర్మాణానికి తగిన దంపతులు దొరికితే బాగుండని కోరుకుంటామా, లేదా వస్తు సామాగ్రితో మర్యాదతో కూడుకున్న కుటుంబం దొరికితే బాగుండనుకుంటున్నామా?
వస్తు సామాగ్రితోనే అనుకుంటున్నాం కాబట్టి అది అజ్ఞానం అనేది ఇప్పుడు అర్థం.
అర్థమైందా? ఇది యోగికి ఈ అజ్ఞానము
ఉండదు.
ఉండదు. ముందే గృహస్థాశ్రమంలో ప్రవేశించాడు. ప్రవేశించిన యోగ స్థితి ఎలా ఉంటది?
ఈ విధంగా అజ్ఞానంతో కూడుకున్నది ఉండదు.
ఉండదు. ఇంకోటి అర్థమైందా? యోగి ఎప్పుడు చిత్తమును ఉపయోగించుకుంటాడో నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. మంచి స్థితికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అతని ఉపన్యాసాలకి జనులు ప్రభావితులైపోతున్నారు. చాలా అనుయాయులు తయారయ్యారు. అనుయాయులు జనులు ప్రభావితము కాగానే ఏమవుతుంది? యోగి దగ్గర తరచుగా శిష్యులు మనకంటూ ఒక సంస్థ ఉండాలని ఆలోచన ప్రస్తావన తీసుకొస్తారు. ఎందుకంటే వృక్షం చాలా అవసరం, ఆధారం అనేది చాలా అవసరం. అందుకనే అనుయాయులు ఏమంటారు? గురూజీ మనకంటూ ఒక సంస్థ
అవసరము
అవసరము అంటారు. ఇప్పుడు శిష్యులు గురువు ఇద్దరు కూడా ఆ సంస్థ జరగాలని శిష్యుల ప్రేరణ వల్ల గురువు, గురువు ప్రేరణ వల్ల శిష్యులు ఆ సంస్థకి ఒక నామం ఇస్తారు. ఆ సంస్థ వృద్ధి కొరకు ఇరువురు
శ్రమ చేస్తారు,
శ్రమ చేస్తారు. కానీ యోగి నేను గనక ఈ సంస్థ వెనుక ఉంటూ ఈ సంస్థలో పదాధికారం కోసం పాకులాడితే దీని వెనుక ఏదైతే రాగద్వేషాలు ఉంటాయో, స్మృతి ఉందో, సంస్కారం ఉందో, ధన సంగ్రహం ఉందో, ఇవన్నీ నన్ను యోగాభ్యాసము నుండి పతనము కూడా
చేస్తాయి.
వచ్చు.
చేస్తాయన్న సమయములో యోగి చిత్తమును ఉపయోగించుకొని నువ్వు ఈ సమయములో జాగ్రత్త పడకపోతే ప్రారబ్ధములో అంటే పూర్వ పూర్వ స్థితిని చిత్తము ద్వారా చయనము చేసుకొని నువ్వు ఈ ప్రస్తుతమున్న ఆధ్యాత్మిక మార్గము నుండి పతనము కావడానికి
వీలు లేదు.
వీలు లేదు అని తనని తాని గట్టిపరుచుకోవడానికి ఆ చిత్తమున భౌతిక మార్గంలోకి వెళ్తే ఏమి జరుగుతుందో అని ఆ స్థితిని నెమర వేసుకోవడానికి చిత్తమున ఉపయోగించుకుంటాడు. అంతే. అర్థమైందా? చిత్తమును ఎప్పుడు ఉపయోగించుకుంటాడు? నేను గనక ఈ సమాధి స్థితి నుండి, ఈ యోగ మార్గము నుండి పతనమవుతే, ప్రకృతి వైపు వెళ్తే జరుగుతది. ఏమి జరుగుతది? ధర్మానుకూలంగా వెళ్తే యోని లభిస్తుంది. అధర్మానుకూలముగా లోభముతోనో క్రోధముతోనో యశస్సు కొరకు నేను ఈ కార్యము చేస్తే పశుయోనిలోకి వెళ్ళిపోతాను. అందుకనే నేను ఈ సంస్థ వెనుక పుణ్యకార్యము చెయ్యను, అపుణ్యకార్యము చెయ్యను అని నిర్ణయించుకుంటాడు. అందుకనే స్వామి దయానందుడు ఆర్య సమాజాన్ని స్థాపించాడు. శిష్యులు అడుగుతున్నారు దయానందుణ్ణి, మనకంటూ ఒక సంస్థ ఉండాలి. అప్పుడు మీరు చూడండి, దయానందుడు ఎక్కడ ఆర్య సమాజాన్ని స్థాపించినా కొన్నిసార్లు ఉద్ఘాటన రోజు కూడా దయానందుడు వెళ్ళని స్థితి ఉంది. ఒక చోట ఆర్య సమాజ స్థాపన భవన మందిర ఉద్ఘాటన ఉంది, అదే రోజు మరొక చోట దయానందుడు వివిధ పండితులతో శాస్త్రార్థం చేయవలసి వస్తుంది. ముందు సమయము ఉద్ఘాటనకి ఇచ్చాడు, తర్వాత శాస్త్రార్థానికి సమయ నిర్ధారణ జరిగింది. దయానందుడు దేనికి వెళ్ళాడు?
శాస్త్ర నిర్ధారణ.
అవును.
అర్థమైందా? మనమైతే ఏమనుకుంటాం, స్వామీజీని అడిగే డేటు పెట్టుకున్నాం కదా, స్వామీజీ వస్తానంటేనే ఉద్ఘాటన పెట్టుకున్నాం కదా అని మనలాంటి అజ్ఞానులు అంటారు. స్వామి దయానందునికి ఆర్య సమాజ భవనాలతో, ఆర్య సమాజ ఉద్ఘాటనతో
లేదు.
సంబంధం లేదు. ఎక్కడెక్కడ వేద మతము, వేదమత సిద్ధాంతం పైన జరుగుతున్న ఖండన మండన ఉందో అది ముఖ్యము దయానందునికి. అందుకనే దయానందుడు శిష్యులు ప్రేరణ పొంది మేము ఈ ధర్మరక్షణ కోసం మేము ఇక్కడ సంస్థ స్థాపించుకుంటున్నామంటే సఫలీభూతం అవ్వండి అన్నాడు. కానీ ఎక్కడ తన నామధేయాన్ని ప్రధానముగా ఎక్కడ కూడా పెట్టుకోలేదు. అంతటి గొప్ప యోగి దయానందుడు. నేను మీకు అదే చెప్తున్నా. ఆర్య సమాజ నామ ఉద్ఘాటన అంటే ఈ పేరు పెట్టాలని చెప్పింది దయానందుడే. దాంట్లో ఎటువంటి నియమాలు ఉండాలి, రాజధర్మ విషయము, విద్యార్థి విషయం అన్ని చెప్పింది దయానందుడే. కానీ ఎక్కడ కూడా దయానందుడు పదవిని
అనుకోలేదు.
స్వీకరించలేదు.
అర్థమైందా? ఒకసారి బొంబాయిలో అయితే ఆర్య సమాజ స్థాపన జరుగుతుంది అంటే ఒక పాండబ్బ అతను 10,000 తీసుకొచ్చి ఇస్తున్నాడు. అందరు చప్పట్లు కొట్టారు. దయానందుడు అతన్ని పిలిచాడు. పిలిస్తే నీ నెల జీతం ఎంత అంటే అతను చెప్పినప్పుడు నువ్వు ఈ 10,000 సంస్థకిస్తే 10 నెలలు, ఎందుకంటే వాళ్ళు మొత్తం కష్టపడితే నెలకు 1000 రూపాయలు కూడా మిగిలవు. అంటే ఆ 1000 రూపాయలతో కుటుంబ పోషణ జరుగుతుంది. అతను ఎంత ఇస్తున్నాడు?
10,000.
10,000 ఇచ్చాడు. దయానందుడు వెంటనే పిలిచి నువ్వు 1000 రూపాయల కంటే ఎక్కువ ఇవ్వడానికి వీలు లేదు, అది కూడా అధర్మమే అన్నాడు. అంటే ఇంతటి సూక్ష్మమైనటువంటి వ్యక్తి వేదోద్ధారకుడుగా భువిలో నిలిచాడు. అందుకే ఆ సమయములో వేల కొలది శ్యామ్జీ కృష్ణవర్మ, గురుదత్తు విద్యార్థి లాంటి మహామహా యోధులు ఆర్య సమాజ సంస్థతో అనుసంధానమై ఉన్నారు. ఇప్పుడు మనం అసలు ఆర్య సమాజం అంటేనే ఈశ్వర ఉపాసన, ఆర్య సమాజం అంటేనే వర్ణాశ్రమ ధర్మము, ఆర్య సమాజం అంటేనే ఆత్మ పరమాత్మ ప్రకృతి వివేకము. ఆర్య సమాజం అంటే పుట్టుక నాడు మనతో ప్రాచీన సమయములో అంటే పూర్వజన్మతో వచ్చిన గుణకర్మ స్వభావాలని మరణములోపు శుద్ధి చేసుకోవడమే ఆర్య సమాజం యొక్క ముఖ్య ఉద్దేశము అని సంస్థలో సంవత్సరాల కొలది వెళ్తున్నా వస్తున్నా మనలో మార్పు లేని మనము మనని మనం దయానందుని అనుయాయులుగా చెప్పుకుంటాం. కానీ ఇక్కడ యోగి ఏం చెప్తున్నాడు? యోగి శరీరమున కూడా చిత్తం ఉంటది, సూక్ష్మదేహము లేకుండా యోగి ఉండడు. కానీ మనుష్య ఇతర యోనుల యందు సూక్ష్మదేహాన్ని ఉపయోగించుకోకుండా కేవలం స్థూల దేహము ద్వారా కర్మఫలములను అనుభవించి ముందుకు జరిగేలాగా పరమాత్ముని శాసనం ఉంటుంది. కానీ మనుష్య జన్మ ఎత్తిన తర్వాత యోగి పరమాత్ముని యొక్క శాసనములో కాదు, తన శాసనములోనే, తన సామర్థ్యముతోనే, తన వివేకముతోనే చిత్తమును ఏం చేస్తున్నాడు? ఉపయోగించుకోవడం
లేదు.
ఆపివేస్తాడు. ఎప్పుడైనా జనులు అతన్ని ప్రేరణ ఇస్తారు, నువ్వు ఫలానా మఠమునకు అధిపతిగా మండి ఇక్కడ అధిపతి అన్నప్పుడు అతనిలో కూడా ఒక క్షణికము లోభత్వం పుట్టిన వెంటనే నేను ఇంత పవిత్రమైన ఆధ్యాత్మిక మార్గములో సమాధి స్థితికి వెళ్ళాను, ఇది పరోపకార మార్గమే, ఈ మార్గమున జనులందరూ కూడా లాభాన్వితులు అవుతారు, అది సత్యమే. కానీ నేను ఈ సంస్థ వెనుక పరిగెడితే ఏమిటి లాభ నష్టాలు అని మళ్ళీ చిత్తము ద్వారానే
పరిశీలించుకుంటాడు.
అది మీరు తెలుసుకోండి. అర్థమైందా? సామాన్య మనిషికి ఉన్న చిత్తము యోగాభ్యాసి ఉపయోగించుకునే చిత్తమునకు చాలా
తేడా.
వ్యత్యాసం ఉంది.
వ్యత్యాసం ఉంది. మనము ప్రాపంచిక సుఖాల కొరకు మనస్సుని, బుద్ధిని, చిత్తమును ఉపయోగించుకుంటా. యోగాభ్యాసి తనని తాను రక్షించుకోవడానికి మనస్సుని, బుద్ధిని, చిత్తమును, అహంకారమును ఉపయోగించుకుంటాడు. నేను అనే అహమును మర్చిపోతే జీవుడు ప్రతిసారి అనుయాయులైనప్పుడు, ప్రతిసారి ప్రజలు ప్రభావితమైనప్పుడు ఆ లోక కళ్యాణము లోక కళ్యాణమని వాళ్ళ వెనుక, వాళ్ళు పెట్టే సభల వెనుక పరిగెత్తి సమాధినే బలహీనం చేసుకుంటాడు. అలా మనం లోకంలో ఎంతో మంది సిద్ధపు అంటే గురువులని చూస్తున్నామా లేదా?
చూస్తున్నాం.
చూస్తున్నాం.
అర్థమైంది ఇక్కడ, అది తెలుసుకోండి. ఇంకోటి ఏం చెప్తాడు? తచ్చిద్రేషు ప్రత్యయాంతరాని సంస్కారేభ్యః. యోగికి సంస్కారాలు పూర్తిగా శిథిలమవుతాయి అని అనుకోకండి. యోగి చిత్తమున సంస్కారాలు ఉన్నవి. ఎటువంటి సంస్కారాలు ఉన్నవి? నేను ఎప్పుడైనా ఆత్మతత్వము నుండి పతనమవుతే పరమాత్ముని యొక్క సామర్థ్యాన్ని నేను సమాధిలో పొందిన తర్వాత ఇంత అద్భుతమైన సంకల్ప శక్తితో నేను ఉన్నప్పుడు నేను ఈ సంకల్ప శక్తిని యశస్సు కొరకు లోకమున దీన్ని విరుద్ధంగా ఉపయోగించినచో, ధనము కొరకు విరుద్ధంగా ఉపయోగించినచో, పేరు ప్రతిష్టల కోసము ఈ సంకల్ప శక్తిని నేను విరుద్ధంగా ఉపయోగించుకున్నచో నా సభకి వచ్చిన అతి సామాన్యుడు కూడా మానవ జన్మకి అర్హుడవుతాడు. కానీ నేను ఈ సంకల్ప శక్తిని నా ఆత్మ కళ్యాణం కోసం, నా అనాగతమును ఉజ్వలముగా నిర్మాణం చేసుకోవడం కోసం ఉపయోగించుకోవలసిన ఈ ఆత్మశక్తిని, ఈ సంకల్ప శక్తిని నేను లోకుల కోసం, అంటే లోకములో నా స్థానం ఈశ్వరీయ స్థానములో ఉండాలని, నాకు ఒక మంచి మఠము రావాలి, ఆ మఠాధీశుణ్ణి కావాలి, శిష్య పరంపర పెరగాలని, అసలు నేను ఈశ్వరీయ సిద్ధాంతానికి విరుద్ధంగా నేను కొత్త సిద్ధాంతాన్ని ప్రతిపాదించినట్టయితే నేను పతనమవుతాను. ఎందుకంటే నేను పూర్వము కూడా ఇటువంటి కర్మలు చేయడం వలననే వివిధ యోనుల్లోకి వెళ్ళాను అనేది ఆ సంస్కారాలు చిత్తములో ఉంటవి. ఎందుకు? తనని తాను రక్షించుకోవడానికే. ఇది గుర్తుపెట్టుకో. యోగి నిరంతరము యోగ మార్గములోనే ఉంటాడు. సన్యాస ధర్మములో ఉన్నంత మాత్రాన, సన్యాస వస్త్రములను వేసుకున్నంత మాత్రాన యోగి కాలేడు. ఎవరైతే చిత్తమున ఉన్న మలినాలను శుద్ధి చేసుకుంటారో, చిత్తమున సామాన్య మానవుడికి, సామాన్య గృహస్థులకి ఉన్నటువంటి కోరికలు లేకుండా, వాటిని అంకురింపజెయ్యకుండా, ఎలా ధాన్యమును మనము బట్టిలో వేసినప్పుడు వేగి మళ్ళీ అంకురింపబడవో, ఆ విధంగా ప్రతినిత్యం అభ్యాస వైరాగ్య రూప జ్ఞానాగ్నిలో తనలో ఉన్నటువంటి పూర్వ వాసనలన్నింటినీ కూడా ఏం చేసుకున్నాడు?
అర్థం చేసుకున్నా.
మొలకెత్తకుండా దగ్ధ బీజం చేసుకుంటాడు. అలా దగ్ధ బీజము చేసుకున్నటువంటి యోగి ఇక జన్మ చక్రాల నుండి ఏమైపోతాడు?
విడిపోతాడు.
విడిపోతాడు. ఇప్పుడు అర్థమైందా నిన్నటి మీ సూక్ష్మదేహము ఈనాటి సూత్రానికి?
చాలా బాగా అర్థమైంది మాతాజీ.
ఓం శాంతి శాంతి శాంతి. ఇంకా.